రొమాన్స్ అని ఉంటుంది సార్ ట్యాగ్.
Sir
ఎలాంటి యాక్షన్ మీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
sir very intense action ఉంటుంది సార్. ముందు ఎప్పుడు నన్ను చూడని విధంగా ఈ సినిమాలో చాలా ఇంటెన్స్ యాక్షన్ ఉంటుంది. నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను మీకు చాలా బాగా నచ్చుతుందని. ఇక్కడ మీ అందరికి నేను ప్రామిస్ చేస్తున్నాను, సినిమా 48th minute నుంచి ఇంటర్వెల్ వరకు మీరు చాలా హైలో ఉంటారు సార్. 48th minute నుంచి ఇంటర్వెల్ వరకు కంటిన్యూస్ 30 మినిట్స్ స్ట్రెచ్ మీరు చాలా వైబ్ అవుతారు. పర్టికులర్గా తిరుపతి వాళ్ళు చాలా గట్టిగా ఎంజాయ్ చేస్తారు.
మీరు 10 సినిమాలు తీసారని చెప్పారు. 10 సినిమాలు తీసినప్పుడు ఈ సినిమాకి మిగతా సినిమాలకి ఎలాంటి వ్యత్యాసం ఉంది?
అంటే నేను ఈ సినిమాలో ఉన్నంత ఇంటెన్స్గా కానీ ఇంత అవుట్ అండ్ అవుట్ క్యారెక్టరేషన్ దేంట్లో చేయలేదు. మీకు అది కనిపిస్తుంది రేపు. నేను ఇప్పటిదాకా 9 సినిమాల్లో నేను కనిపించిన విధానం వేరు, dilruba సినిమాలో నేను ఉండే విధానం వేరు. నేను కూడా ఎక్కువ మాట్లాడట్లేదు, అంటే లిటరల్లీ మేము సినిమా ప్రమోషన్స్లో కూడా ఎక్కువ హైప్ ఇవ్వట్లేదు. ఎందుకంటే మీరందరూ థియేటర్లో సర్ప్రైజ్ అవ్వాలని.
అదే కొత్త వారికి అవకాశం ఇస్తామని చెప్పారు సార్. ప్రతి సంవత్సరం కొంతమందికి ఇస్తామని చెప్పారు కదా సార్.
అవును అవును సార్, అది ఇద్దాం అనుకుంటున్నాను సార్. అది నాకు వీలైనంత వరకు కొత్త వాళ్ళకి ఎంత వీలైతే అంత కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు కొత్త వారికి అవకాశం ఎందుకు రాలేకపోతుంది సార్ ఇండస్ట్రీలో?
అంటే మేబీ అది అన్నిసార్లు అనుకున్నట్టు అవ్వదు కదా సార్. ఇప్పుడు నేను అలా వెళ్ళిన వాడిని, ఒక్కొక్కసారి కష్టాలు ఉంటాయి. అది 2 years అవ్వచ్చు, 3 years అవ్వచ్చు, 5 years అవ్వచ్చు, 10 years పట్టచ్చు. అండ్ చాలామందికి ఓపిక లేక వెనక్కి వచ్చేయచ్చు, అంటే ఆ కష్టాన్ని ఫేస్ చేయలేక వెనక్కి వచ్చేయచ్చు, ఇంకా అవ్వదులే అని చెప్పి ఒక హోప్లెస్ సిచ్యువేషన్కి వచ్చేయచ్చు. అండ్ మోస్ట్ ఆఫ్ that మన ఫ్యామిలీస్ సినిమా అంటే అంత ఈజీగా కాదు కదా సార్. అంటే ఒక 5 సంవత్సరాలు అక్కడ డబ్బులు లేకున్నా, రూమ్ రెంట్లు కట్టలేకున్నా, ఫుడ్ లేకున్నా పోతే వాళ్ళందరికీ ఇంకేం పని చేస్తారని వాడిని ఒక వేస్ట్ నా కొడుకులా చూసేస్తారు. ఇంకా అదొక కష్టం వల్ల వెనక్కి తిరిగి వచ్చేస్తూ ఉంటారు. బట్ చాలామంది అక్కడ నిలబడడానికి, ఫేస్ చేయడానికి, ఏదో రోజు వస్తుందిలే అని హోప్ అలాగే వెయిట్ చేయడానికి టైం అది అన్ని దాంట్లో కాదు కదా sir. Like it's not easy ఇమీడియట్గా వచ్చేయడానికి. అందువల్ల అన్న ఫీలింగ్ సార్.
సార్, మీరు ఎప్పుడు సాదాసీదాగా కనిపిస్తూ ఉంటారు మామూలుగా ఈ యూట్యూబ్స్ వాటిల్లో మామూలుగా.
సార్ సార్
సమాజ సేవ చేయాలన్న ఆలోచన ఉంది సార్? మీ సినిమాలు చాలా హిట్ అవుతున్నాయి కదా, సమాజ సేవ చేసే ఆలోచన ఉందా మీకు?
సార్ ఇది సమాజ సేవే కదా సార్ ఇందాక చెప్పింది. వాళ్ళు కూడా సమాజంలోనే ఉంటారు, అది సేవే సార్.
సినిమా లాంటి జనాల్లోకి వెళ్ళడము, జనాల్లోకి వెళ్ళి ఏమైనా ఇబ్బందులు తెలుసుకునే ప్రయత్నం చేయడం అంటే మీరు ముందు కింది స్థాయి నుంచి వచ్చారు.
సార్ చూద్దాం సార్, మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాము, మనకు వీలైనంత చేసుకుంటూ వెళ్దాం. ఫ్యూచర్లో ఎలా రాసి పెట్టుంటే అలా సార్, బట్ వీలైనంత అయితే చేయడానికి ప్రయత్నిస్తాను సార్.
మంచి గ్రాస్ కలెక్షన్ చేసింది సార్. ఇది ఏ విధంగా ఉండబోతుంది కలెక్షన్?
ఖచ్చితంగా నేను కలెక్షన్స్ గేమ్లో లేను కానీ సార్, అప్పుడు కూడా నేను కలెక్షన్స్ గేమ్లో అది లేను, ఇప్పుడు కూడా. బట్ ఒకటైతే నేను చెప్పగలను, నన్ను ఎప్పుడు చూడని విధంగా అరే ఏంటి కిరణ్ ఇలా చేస్తాడా, ఇంత ఇంటెన్స్గా ఉంటుందా అనే ఒక థింగ్ ఉంటుంది. అందుకే నేను నా ప్రెస్ మీట్లో చెప్పాను, కాలో కంటెంట్ చూస్తారు, dilrubaలో kiran abbavaram చూస్తారు, అది మీరు చాలా ఎగ్జైట్ అవుతారు సార్.
ఫ్యామిలీ ముందు సినిమాకి, ఫ్యామిలీ తర్వాత సినిమాకి ఎలా ఉంది సార్ ఫ్యామిలీ లైఫ్?
అదే సార్, అదేం పెద్ద చేంజ్ ఏం లేదు సార్, అంతా సేమ్, బాగా హ్యాపీగా ఉన్నాను. ముందు అలాగే ఉన్నాను, తర్వాత అలాగే ఉన్నాను, అక్కడ ఏం చేంజ్ ఏం లేదు సార్.
సార్, ఈ మూవీలో మెసేజ్ ఏమన్నా సార్?
ఒక 2 థింగ్స్ ఉన్నాయి సార్, స్ట్రాంగ్గా చెప్తున్నాము. సారీ, thanks అనే పదాలని అవసరం ఉన్నప్పుడే వాడాలి, ఇలా మాటికంటే వాడేసి వాటి వాల్యూ తీయొద్దన్న ఒకటి చెప్తున్నాం. ఎక్స్ లవర్ని మనం ఏదో శత్రువులా చూసేయడం, మనం ఒకరితో ప్రేమలో ఓడిపోయిన తర్వాత వాళ్ళతో బ్రేకప్ అయిన తర్వాత వాళ్ళని ఏదో ఇంకా వాళ్ళకి దూరంగా ఉండాలి, అసలు వాళ్ళని శత్రువులా చూడాలని చాలామంది అలా ఉంది. అదేం లేదు, ఒకసారి ప్రేమలో విడిపోతే ఏంటి, ఆ ఫ్రెండ్షిప్ అయితే ఎక్కడికి వెళ్ళదు కదా. సో ఎక్స్ లవర్ని కూడా మనం బాగా ట్రీట్ చేయొచ్చు అని ఒక ఎమోషన్ చెప్తున్నాము. అది ఖచ్చితంగా చాలా డీసెంట్ వేలో చెప్పాము, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను సార్. Thank you.
success మీరు తిరుపతిలో పెట్టే అవకాశం ఉంది.
పెట్టేద్దాం సార్, మీరు సక్సెస్ చేయండి ఫస్ట్. కాకుండా ఫస్ట్ ఇక్కడికే కదా సార్ వచ్చాం తిరుపతి. సినిమా రిలీజ్ అయిపోయింది, అంత పెద్ద హిట్ చేశారు. మండే నేను ప్రమోషనల్ టూర్ ఫస్ట్ స్టార్ట్ చేసింది మన పీజీఆర్ థియేటర్ నుంచి. మీకు తెలియదేమో సార్ తిరుపతి అంటే, నేను ఇంక నాకేముంటుంది అది మన ఊరు.
సినిమాలో ఏమైనా తిరుపతికి సంబంధించి ఏమైనా ఉన్నాయా సార్?
సినిమానా సార్? ఇప్పటికే నన్ను వేసుకుంటున్నారు సార్, అన్నీ మీ తిరుపతిలోనే తీస్తా, నా వెన్రో భాగ్యం విష్ణు కదా చాలా తీశాను. కానీ ఇంకోటి తీద్దాం సార్. కానీ ఈసారి తిరుపతిలో తీస్తే తిరుపతిలో మంచి కుర్రాళ్ళ కాకుండా ఒక గ్యాంగ్స్టర్ సినిమా చేద్దాం అనుకుంటున్నాను సార్.
కొత్త ప్రాజెక్టులు sir, next project.
Sir next K ramp అని చెప్పి ఒక సినిమా అనౌన్స్ చేశాం సార్. అది 28th నుంచి షూట్కి వెళ్తున్నాము. ఇంకొక 3 ప్రాజెక్ట్స్ కమిట్ అయి ఉన్నాను సార్, అవి అనౌన్స్ చేస్తాను సార్ సూన్.
అంటే రాయలసీమ నుంచి ఫిలిం ఇండస్ట్రీలో చాలా తక్కువగా ఉన్నారు, కానీ సెంటిమెంట్గా తిరుపతిని భావిస్తున్నారు.
అవును సార్, అవును సార్.
ఫిలిం ఇండస్ట్రీలో ఎందుకు రాయలసీమ నుంచి సక్సెస్ కాలేదు?
అది అంటే అవేర్నెస్ అని నా పర్సనల్ ఫీలింగ్ సార్. నేను ఇక్కడి నుంచి వెళ్ళినాను కదా, మన సైడు అరే నేను సినిమాల్లోకి వెళ్తాను అని అంటే ఏదో తెలియకుండా లాగేసేది ఎక్కువ ఉంటుంది సార్. అరే అది అవ్వదు, మన వల్ల అవ్వదు, మనం వెళ్ళి చేయలేము, అక్కడ మనోళ్ళు ఎవరూ లేరు, ఏదైనా ఎక్కడికన్నా మన ఇంట్లో పిల్లోని పంపించాలంటే అక్కడ ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చూసుకుంటారని ఒక ఉద్దేశంతో మనం పంపిస్తాం. మన సైడ్ నుంచి తక్కువైపోవడం వల్ల అక్కడికి వెళ్ళి ఎవరుంటారులే, ఎవరు చూసుకుంటారు, వద్దు అని చెప్పి భయంతో ఆపేసేదే ఎక్కువ సార్. అందుకే చూస్తే మన రాయలసీమ నుంచి ఇప్పుడు మన మోహన్ బాబు గారు ఇది తప్ప, ఫ్యామిలీ తప్ప ఎవరు హీరోగా కానీ ఎవరు లేరు అనే ఒక ఫీలింగ్ నాకు వస్తుంది. అండ్ I personally feel మీరు కూడా ఆల్రెడీ సపోర్ట్ చేస్తున్నారు, అయినో మీ నుంచి కూడా కొంచెం అవేర్నెస్ వచ్చి మీరు ఇంకా కొంచెం ఎక్కువ సపోర్ట్ చేస్తే ఏంటంటే చాలామంది వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఉన్న తమ్ముళ్ళు చాలామందికి సినిమా అంటే ప్యాషన్ ఇష్టం, నన్ను అప్రోచ్ అవుతూ ఉంటారు. మనం అందరికీ మనకు వీలైనంత అవకాశం, మనం వీలైనంత చేయగలం కానీ అందరికీ ఒకేసారి కూడా ఇవ్వలేము. బట్ మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఒకరికొకరు సపోర్ట్ అంటారు కదా సార్, అలా చేస్తే ఖచ్చితంగా మన సైడ్ నుంచి కూడా ఎక్కువ మంది వస్తారనుకుంటున్నాను సార్.
అంటే ప్రోత్సాహం రాలేదంటున్నారు. రాయలసీమ బ్యాక్గ్రౌండ్లోనే చాలా సినిమాలు వస్తున్నాయి.
అవును సార్,
తెలుగు సినిమాకి ప్రాణం పోసింది రాయలసీమకి సంబంధించిన చాలా స్టోరీలు.
అవును సార్.
అలాంటప్పుడు ఇక్కడ స్టోరీలు ఉపయోగపడినప్పుడు ఎందుకు ఇండస్ట్రీలో రాలేకపోతారు? అంత ప్రోత్సాహము ఇండస్ట్రీలో లభించట్లేదు రాయలసీమ వాళ్ళకి అలాంటిదేమో నాకు ఫీలింగ్ ఉందా?
అంటే అలాంటిదని నేను చెప్పను కానీ సార్, తక్కువ మంది ఉన్నారు సార్ కంపారిటివ్లీ మన వాళ్ళు. అక్కడికి వెళ్ళి చూస్తే తక్కువ మంది ఉన్నారు. ఇందాక అన్నట్టు ఇప్పుడు నేను సినిమాలోకి వెళ్తా అన్నప్పుడు నేను ఇంట్లో వాళ్ళకైతే చెప్పలేదు, కానీ మా ఫ్రెండ్స్ చుట్టుపక్కల వెళ్తే ఫస్ట్ వచ్చే మాట ఏంటంటే, రే మనకి ఎవరున్నారు అక్కడ, ఎవరు తెలుసు, అవసరమా సినిమాల్లోకి వెళ్ళి హీరో అవడం ఏంట్రా, అది నువ్వన్నా కలగంటున్నావా, ఇలాంటి మాటలు ఈజీగా వచ్చేస్తున్నాయి. దాన్ని దాటుకొని స్ట్రాంగ్గా బయటికి వెళ్ళాలి అని అంటే అది కష్టం. అది మేబీ ఆ ఒక్క లేయర్ అది అడ్డుంది అనుకుంటా సార్. రాబోయే రోజుల్లో ఇదిగో అందరూ ఉన్నారు కదా కుర్రాళ్ళు, అందరూ వీళ్ళు వచ్చేయాలి, అందరూ వచ్చేసి అది మనోళ్ళు తక్కువ మంది ఉన్నారన్న థింగ్ని తీసేయాలి సార్. అన్ని ఏరియా వాళ్ళు అందరూ ఉండాలి. ఓకేనా సార్? హ్యాపీగా మీరు సినిమా చూడండి సార్. రేపు 13 సినిమా చూసి ఎలా ఉందో చెప్పండి మీకు.